Hey guys, welcome back to my YouTube channel. నిన్నైతే నేను నడకదారి పెట్టిన వ్లాగ్ చూశారు కదా. సో నిన్న నైట్ దర్శనం అయ్యి మేము రూమ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ 12:30 1 అయిపోయింది. ఇంక ఇవాళ మార్నింగ్ అయితే జపాలి చూద్దామని వచ్చాం. ఇక్కడ రూట్ కానీ టెంపుల్ కానీ చాలా బాగుంటుంది. సో ఆ క్లిప్స్ అన్ని నేను యాడ్ చేసి మీకు చూపిస్తాను, చూసేయండి.
జపాలి అనే పుణ్యక్షేత్రం ఇంతకు ముందు ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు ఇది బాగా డెవలప్ చేశారు. ఇదే జపాలి ఎంట్రన్స్. దీని గురించి మనం చాలా విశేషాలు చెప్పుకుందాము. నా వీడియో అయితే చివరి వరకు చూడండి.
రెండోసారి మళ్ళీ తిరుపతి మెట్లు ఎక్కుతున్నట్టుంది.
మీరు నా ముందు వ్లాగ్ చూసుంటే ఆల్రెడీ ముందు రోజే మేము తిరుమల మెట్ల దారిలో వెళ్ళామన్నమాట. సో ఆ నీరసం మీద ఈ మెట్లు ఎక్కాలన్నా కొంచెం ఇబ్బందిగా అనిపించింది, లేకపోతే చాలా సరదాగా వెళ్ళిపోవచ్చు ఈ మెట్ల మార్గంలో. ఇంకా జపాలి విషయానికి వస్తే ఇది ఆంజనేయ స్వామి వారి పుణ్యక్షేత్రం అన్నమాట. తిరుమల నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి మన ఓన్ వెహికల్స్లో రావచ్చు, లేదంటే తిరుమల నుంచి బస్సులు కూడా ఉంటాయి. పాప వినాశనం, ఆకాశగంగా అండ్ వేణుగోపాల స్వామి గుడి, ఈ మూడు వెళ్లే మార్గంలోనే జపాలి కూడా ఉంటుంది. జపాలి ఎంట్రన్స్లోనే మనం వెహికల్స్ అని పార్క్ చేసుకుని ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ నడకదారిలో వెళ్ళిన తర్వాత మాత్రమే మనకి టెంపుల్ ఉంటుందన్నమాట. ఇక్కడ రోడ్వే అస్సలు ఉండదు. ఖచ్చితంగా ఎవరు వెళ్ళినా ఇలా నడక మార్గంలోనే వెళ్ళాలి. ఈ జపాలి నడక మార్గంలో మొదటి నుంచి చివరి వరకు వీడియోలో చూస్తున్నట్టు ఒక రాయి మీద ఒక రాయి అలా పేర్చి ఉన్నాయి. భక్తులందరూ అలా పేరుస్తారంట. అలా చేస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం అంట. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఈ అడవి మధ్యలో నడక మార్గం ఎంత అద్భుతంగా ప్రశాంతంగా ఉందో. చుట్టూత కొండలు, ఎత్తైన చెట్లు, జలపాతాల శబ్దాలు అండ్ కంటికి కనిపించే కోతులు, ఉడతలు, అసలు ఎంత బాగుందంటే అక్కడ ఇంకా ఇంకా ఉండాలనిపించింది. ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి. ఎందుకంటే ఈ నేచర్ని ఆస్వాదించడం కోసమైనా ఇలాంటి ప్లేసెస్ చూడాలి మనం. అండ్ ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీ వాటర్ క్యారీ చేయండి, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళే వరకు మధ్యలో ఎక్కడ కూడా వాటర్ ఉండవు. గుడి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 1 వరకు ఉంటుంది. అండ్ ఆ తర్వాత 2 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. మధ్యలో 1 అవర్ బ్రేక్ అనేది ఉంటుందన్నమాట. సో ఈవినింగ్ 6 కల్లా క్లోజ్ చేస్తారు, ఎందుకంటే అడవి కాబట్టి యానిమల్స్ అవి తిరుగుతూ ఉంటాయి కదా. సో మన సేఫ్టీ కోసమని 6 కల్లా క్లోజ్ చేస్తారు టెంపుల్ అయితే. ఇక్కడ చుట్టూతా కొండలు అడవి కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ చల్లగానే ఉంటుంది. అండ్ నడకదారిలో కూడా చాలా ప్రశాంతంగా వెళ్ళొచ్చు, దేవుణ్ణి బాగా దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఈ జపాలిలో ఆంజనేయ స్వామి విశిష్టత ఏంటో చెప్పుకుందాము. ఇక్కడ స్వామివారు స్వయంభూ అని నమ్ముతారు. త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి ఇక్కడే జన్మించారంట. అంటే ఈ జపాలి అనేది ఆంజనేయ స్వామి జన్మస్థలం. ఈ కొండకి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరు ఉందంట. కలియుగంలో అయితే వెంకటాచల కొండ అని పిలుస్తున్నారు. త్రేతాయుగంలో ఈ కొండని అంజనాద్రి కొండ అనేవాళ్ళంట.
ఆంజనేయ స్వామి జన్మస్థలంగా మనకి రెండు పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి జపాలి, ఇంకొకటి హంపి. అయితే టీటీడీ వాళ్ళు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వాళ్ళు చాలా పరిశోధన చేసి రుజువులతో సహా ఆంజనేయ స్వామి జన్మస్థలం జపాలి అని నిరూపించారంట. ఇక్కడ ఈ గుళ్ళో రెండు కోనేరులున్నాయి. ఒకటేమో గుడికి ముందు, ఇంకొకటేమో గుడికి వెనకాల. గుడి ముందు ఉండే కోనేరు రామగుండం అని పిలుస్తారు. గుడి వెనక ఉండే కోనేరు సీతాగుండం అని పిలుస్తారు. త్రేతాయుగంలో రాములు వారు సీతమ్మ తల్లి ఇక్కడే స్నానాలు చేసేవారని నమ్మకమంట. ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇది కాకుండా మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మొత్తానికి మేమైతే గుడి దగ్గరికి రీచ్ అయిపోయాము. గుడి కూడా చాలా పెద్దది అండ్ చాలా ప్రశాంతంగా ఉంది. నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఇక్కడికి వచ్చిన భక్తులందరూ దీపాలు అవి కూడా వెలిగిస్తున్నారనమాట. ఇక్కడైతే ఒక చెట్టు ముందు వినాయకుడి రూపంలో ఆంజనేయ స్వామి సింధూరంతో ఉన్నారనమాట. ఆ విగ్రహానికి మొత్తం రూపాయి బిళ్ళలు అతికిచ్చి ఉన్నాయి. ఇదైతే నేను క్లియర్ వీడియో క్లిప్ తీయలేదు. అండ్ ఇక్కడ ముందు కోనేరు కూడా ఉంది. ఇప్పుడు మీకు కనిపించేదే ఆ రామగుండం కోనేరు. అండ్ గుడి వెనకాల సీతా అమ్మవారి కోనేరు కూడా ఉంది. ఇలాంటి అడవి ప్రాంతాలకు వెళ్తే కోతులు అనేది కామన్ కదా. సో ఇక్కడ కూడా చాలా కోతులు ఉన్నాయి. అండ్ వచ్చిన వాళ్ళు వాటికి ఏదో ఒకటి ఫుడ్ పెడతా ఉన్నారు. ఇక్కడ కోత అయితే జాంకాయ తింటుంది. అండ్ చాలా మంది కొబ్బరి ముక్కలు, అరటి పళ్ళు అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారనమాట. అండ్ కార్తీక మాసం కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఇలా దీపాలు అవి వెలిగించారు. గుడి ముందే ఇలా దీపాలు వెలిగించడానికి అరుగు అది ఏర్పాటు చేశారనమాట. కాబట్టి ఫ్రీగా వెలిగించుకున్నారు అందరూ. అండ్ నెక్స్ట్ అయితే మేము ఇలా క్యూ లైన్లో నుంచున్నాము. లోపలికైతే కెమెరాస్ అనేవి స్ట్రిక్ట్లీ not allowed. అంటే మనం అసలు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత తీయడానికి అస్సలు వీల్లేదన్నమాట. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది మాకు. చాలాసేపు అక్కడే ఉండి మేమైతే దండం పెట్టుకున్నాం స్వామివారికి. అండ్ ఇక్కడ ప్రసాదం విషయానికి వస్తే ప్లేట్స్లో ఇలా ఎక్కువ ఎక్కువ పెడుతున్నారు. మాకైతే పులిహార దద్దోజనం పెట్టారు. అది తింటేనే సగం కడుపు నిండిపోయినట్టు అనిపించింది. అంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాగే పెట్టారు కాబట్టి అందరూ చాలా సాటిస్ఫై అవుతారు. అండ్ ప్రసాదం కూడా చాలా టేస్టీగానే ఉంది. మా బుడ్డోడికి కూడా మేము అక్కడే దద్దోజనం అది పెట్టాము.
సో మేము వెళ్ళినప్పుడు మాతోనే లాస్ట్ దర్శనం అనమాట. అంటే మధ్యాహ్నం బ్రేక్ ఇస్తారు కదా 1 అవర్. సో దానికి ముందు బ్రేక్కి ముందు మాదే లాస్ట్ దర్శనం. అండ్ దర్శనం కూడా చాలా ప్రశాంతంగా అయిపోయింది. అండ్ దాని తర్వాత మేమైతే రిటర్న్ అయిపోయాము. అండ్ రిటర్న్లో దారిలో ఇలాగా ఈ మరమరాల మిక్చర్, కీరా మిక్చర్ ఇవన్నీ చేసే షాప్ కనిపించింది. ఇంకా అక్కడ బ్రేక్ తీసుకుని మేమైతే అది కూడా టేస్ట్ చేసి ఆ ఫుడ్ కూడా ఎంజాయ్ చేసాము. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా వెహికల్ దగ్గరికి వెళ్ళి మేము రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా నేనైతే ఈ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుని ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేయాలి అని ఈ వీడియో అయితే చేశాను. మీకు ఆ ఇన్ఫర్మేషన్ అండ్ నాలెడ్జ్ ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియోనైతే చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you.
So guys, this is end of the vlog. Hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకేమైనా మేము చూస్తే కనుక అవన్నీ కూడా నేను చూపిస్తాను. అండ్ చాలా వరకు షార్ట్స్ కూడా యాడ్ చేస్తున్నాను, అవన్నీ చూడండి. సో ఇంకా చాలా చాలా కబుర్లు చెప్పుకుందాం. అంతవరకు ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.